ఆండాళ్ తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, చేద్దాము పెళ్ళి. శ్రీరంగమన్నారు సీమలో పుట్టింది, శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి. శ్రీరంగమన్నారు సీమలో పుట్టింది, శ్రీవిల్లి పుత్తూరు చిన్నారి పట్టి. పెరియార్ భట్టుకు ఇంటి పెరటిలో పుట్టి, పెరియార్ భట్టుకు ఇంటి పెరటిలో పుట్టి, పెరిగి మురిపించిన పరలోక సుందరి, పెరిగి మురిపించిన పరలోక సుందరి. ఆండాళ్ తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, చేద్దాము పెళ్ళి. రంగశాయికి మాలలు అర్పించి అర్పించి మంగళాంగి తాను మనసునే అర్పించి. రంగశాయికి మాలలు అర్పించి అర్పించి మంగళాంగి తాను మనసునే అర్పించి. చెంగల్వ కంచేత శృంగారములకించి, చెంగల్వ కంచేత శృంగారములకించి రంగప్ప మదిలోన రాణిగా నిలిచింది, రంగప్ప మదిలోన రాణిగా నిలిచింది. ఆండాళ్ తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, చేద్దాము పెళ్ళి. ఆండాలు నిలయమే తులసి వనమ్ము అందున్న గోదా శ్రీనివాసులకు. ఆండాలు నిలయమే తులసి వనమ్ము అందున్న గోదా శ్రీ శ్రీనివాసులకు. చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి, చేద్దాము పెళ్ళి ముత్యాలు చల్లి. ఆండాలు తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి. ఆండాళ్ తల్లి అనురాగవల్లి ముత్యాలు చల్లి చేద్దాము పెళ్ళి, చేద్దాము పెళ్ళి, చేద్దాము పెళ్ళి.